నమస్కారం తెలియజేస్తున్నాము.
ఓకే గజేందర్, మాట్లాడదాం మళ్ళీ. క్రాంతి గారు చెప్పండి. వైద్యో నారాయణో హరి అన్నారు, దేవుడితో సమానం వైద్యుడు.
అవును
కానీ నీట్ రాకముందు కోట్లాది రూపాయల దందా చేసి ప్రభుత్వాలకి కొమ్ముగాసి ఈ కే సేమ్ ఇంటర్మీడియట్ లాగే అప్పుడు నడిస్తే నీట్ తీసుకొచ్చాక కొంత కట్టడయింది. కానీ ఇప్పుడు తెలంగాణలో కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ తెలంగాణలో హెల్త్ యూనివర్సిటీగా ఉంది. దానికి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ అంటే మూడు అకాడమిక్ ఇయర్లు సరిపడా ఫీ స్ట్రక్చర్ గవర్నమెంట్ వెబ్సైట్లోనే పెట్టింది. ఏ కేటగిరీకి అరవై వేలు, బి కేటగిరీకి పదమూడు లక్షలు, సి కేటగిరీ అంటే ఎన్ఆర్ఐ కోటాకి double the fees of the B category అంటే పదమూడు ఇంటూ ఇరవై ఆరు లక్షలు.
అవును
అంటే ఇది fee structure. Four and half years ఉంటుంది, హాఫ్ ఇయర్ ఇంటర్న్షిప్ ఉంటుంది. ఇంత క్లారిటీగా ఉన్నా కూడా ఈ అన్ఫీల్డ్ సీట్స్లో కూడా యూనివర్సిటీ ఫిల్ చేస్తున్నా కూడా ఇంకా ప్రతి కాలేజీలో అనేక మంది ఫోన్లు చేసి మా కాలేజీలో రెండు మిగిలాయి అని ఈ బ్రోకర్లతో కొంత కాలేజీలో ఉన్న స్టాఫ్ టైఅప్ అవటం, ప్లస్ ఏకంగా హైదరాబాద్లో కొన్ని కొన్ని ఏరియాలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కన్సల్టెన్సీ సర్వీస్ పెట్టారు, throughout India medical college సీట్లు ఇస్తామని. ఈ పేరెంట్స్ కూడా ఎలా ఉన్నారంటే ఈ సేమ్ ఇంటర్మీడియట్ దందాలు ఎలాగైతే మాయలో పడుతున్నారో, మా పిల్లవాడు లాంగ్ టర్మ్ తీసుకుంటే టైం వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ వన్ ఇయర్ వేస్ట్ అయిపోద్ది, త్వరగా చదివేయాలి, త్వరగా ప్రాక్టీస్ చేసేయాలి, త్వరగా మన హాస్పిటల్ కట్టేయాలి, మొత్తం మంచి హాస్పిటల్ కట్టేసిన తర్వాత ఒక నలుగురు ఐదుగురు డాక్టర్లు గడిపి కోట్లాది రూపాయలు సంపాదించేసేయాలి, పబ్లిక్ ఏవైపోయినా పర్వాలేదు.
అవును యా
సేమ్ ఇదే ఒక నలుగురు ఐదుగురు ఎంబీబీఎస్లోనూ పీజీలోనూ పరిచయం అవుతారు ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్తో పరిచయం అయిన దానికి బ్యాంకులు కూడా లోన్లు ఇస్తాయి. ఇప్పుడు మీరు కూకట్పల్లి వెళ్ళండి, రోడ్ నెంబర్ ఫోర్త్ ఉంటుంది, ఒక బ్యాంక్ లైన్, ఇది మన దాన్ని ఏమంటారంటే హాస్పిటల్ లైన్ అంటారన్నమాట.
అవును
అక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే కార్పొరేట్ హాస్పిటల్ కన్నా క్లినిక్లు బాగా ఉన్నాయి, ట్రీట్మెంట్ చేయట్లేదని మనం తప్పు పట్టట్లేదు. కారణం ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుందా లేదా, ఈ దందాలో ఎవరు భాగస్వాములు అవుతున్నారు అనేది మన ఫైటింగ్. సో that ఇక్కడ కూడా మనం ఫ్యాకల్టీ కానీ మెడికల్ కాలేజీలో జరిగే ఫ్యాకల్టీ అక్కడ జరిగే వ్యవహారాలన్నీ మళ్ళీ మనం తర్వాత సెపరేట్ డిబేట్ చేద్దాం. ఇప్పుడు NEET counselling is going on, రాబోతుంది త్వరలో. ఈ ర్యాంకులు వచ్చాయి, రాని వాళ్ళందరూ కూడా ప్రజలకి ప్రైమ్ నైన్ వేదికగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైతే మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవ్వాలన్నా కూడా NEET qualification is must.
Yeah
Either S C or S T or B C, మీకు నోటిఫికేషన్లో ఎంత పర్సంటేజ్ అయితే ఉందో మీకు ఎలిజిబిలిటీలో నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, బీసీలకి. అట్ the same time మీరు ఏ సీటు పొందాలన్నా నీట్లో కంపల్సరీ క్వాలిఫై అవ్వాలి, whether management quota or A category or B category or C category. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. చాలామంది మీరు తెలియక మాయలో పడి నీట్లో నాకు ర్యాంక్ రాలేదు, నేను క్వాలిఫై కాలేదు, అయినా ఎవరో దళారి తీసుకువెళ్ళి పలానా కాలేజీలో మీకు సీట్ ఇప్పిస్తానంటే మీరు గుడ్డిగా ఎలా మోసపోతారంటే, అసలు ఆ కాలేజీకి వెళ్ళి అసలు ఆ సీట్లు ఉన్నాయా లేదా, అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి, మనం అక్కడికి వెళ్తే ఫీ స్ట్రక్చర్ ఎంత అని మీరు డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళి కనుక్కోలేని మీరు స్థితిలో ఉంటే మిమ్మల్ని ఎవరు బాగు చేస్తారు ఈ సమా ఈ సమాజంలో?
ఎందుకు బ్రోకర్ దగ్గరికి వెళ్తారు? మనకి అన్నీ ఇప్పుడు నెట్లో కొడుతుంటే వస్తున్నాయి. ఫీ స్ట్రక్చర్ కాలేజ్ యూనివర్సిటీ అంటే ఫీ స్ట్రక్చర్ వస్తుంది, ఎన్టీఆర్ యూనివర్సిటీ అంటే ఫీ స్ట్రక్చర్ వస్తుంది. నిజంగా నీట్ అది కౌన్సిలింగ్ కొడితే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి క్యాస్ట్ వైజ్ వస్తుంది. వచ్చాక కూడా ఆ కాలేజీలో సీట్ ఉందంటే మీరు గుడ్డిగా నమ్మి మీరు మోసపోయాక పోలీస్ స్టేషన్కి వచ్చి మీడియా దగ్గరికి వచ్చి మాకు న్యాయం చేయండి అంటే తప్పు నువ్వు చేసి గవర్నమెంట్ సంస్థని గవర్నమెంట్ ఆఫీసర్స్ని మేము డిమాండ్ చేస్తే ఎట్లాగా? సమస్య మన దగ్గర పెట్టుకుని సమస్య మన దగ్గర కాకుండా నిజంగా బయట జరుగుతుంటే ప్రశ్నించాలి కానీ మనమే మోసం చేసి మనమే ఆడికి ఇరవై ముప్పై లక్షలు ఇచ్చి దాన్ని కూడా ఎలా చేస్తారో తెలుసా? ఫోన్పేలు గూగుల్ పే చేయరు, మన దగ్గర ఉన్న బ్లాక్ మనీయో ఏది పట్టుకెళ్ళి క్యాష్ ఇస్తారు వాడికి, వాడి రిసిప్ట్ ఇవ్వడం మీకు. ఇవన్నీ అనేకం తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాం. ఏం చేయాలి ఇప్పుడు మన క్రాంతి గారు, అసలు ఈ దందాన్ని ఏం చేయాలి మనం?
సో ఇందాక మీరు ఒకటి చాలా వండర్ఫుల్ పాయింట్ చెప్పారు. అదేంటంటే ప్రతి ఒక్కటి ఏదైనా సరే ఫోన్లో కొడితే వచ్చేస్తుంది అంటున్నారు.
ఎస్
పేరెంట్స్ అందరూ కేజీ నుండి అది ఎంబీబీఎస్ అయి ఉండొచ్చు, పీజీ అయి ఉండొచ్చు, ఇంకేదైనా అయి ఉండొచ్చు, ప్రతి ఒక్కడు మనల్ని ఎక్కడ మోసం చేస్తుందంటే ఈ కోర్సుల్లో ఏఐని పెడుతున్నాము ఏఐని పెడుతున్నాము అని అంటారు.
yes
ఆడికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏందో కూడా తెలియదు.
yes
so artificial ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి ఏ ఏ టు జెడ్ యాప్స్ అయి ఉండొచ్చు, చాలా రకరకాలటువంటి థింగ్స్ అనేటివి ఎక్కడనో లేవు, ఫస్ట్ మన ఫోన్లోనే ఉన్నాయి, ఆ తర్వాతనే మిగిలిన ప్రతి చోట ఉన్నాయి.
yes
so ఈరోజు మనకు ఇన్ఫర్మేషన్ ఈజీగా ఫ్రీగా మనకు ఫోన్లో అవైలబుల్ ఉంది.
yes
మీకు ఇగో ఇప్పుడు నాకు ఏదన్నా రోడ్డు మీద వెళ్తున్నాను, నా కార్ ఆగిపోయింది, దానికి ఏదో ప్రాబ్లం వచ్చింది, అక్కడ ఇలాంటి లైట్ వెలుగుతుంది, సో దాన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలి అని అంటే నేను ఫస్ట్ మెకానిక్కి ఫోన్ చేసే కంటే ముందు కామన్ సెన్స్ అప్లై చేసి నేను యూట్యూబ్లోనో గూగుల్లోనో సెర్చ్ చేస్తా, ఈ ప్రాబ్లం వచ్చింది ఏం చేయాలంటే ఆ సొల్యూషన్ ఇస్తుంది.
yes
సో technology అనేది ఇంటర్నెట్ ఉన్న ప్రతి చోటకి న్యూస్ అనేది ప్రతి ఒక్క చోటికి చేరుకుంటుంది.
yes
సో ఈరోజు నేను ప్రైమ్ నైన్ని చాలా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను, ఎందుకంటే you're trying to create awareness.
yes
ఇక్కడ మనం క్లియర్లీ ఫస్ట్ ఒకటి ఈ ఎంబీబీఎస్ ప్రొసీజర్ని అర్థం చేసుకుందాం. ఇవన్నీ అడ్డమైన స్కామ్లు అవుతున్నాయని చెప్పేసి మన గవర్నమెంట్ ఏం చేసింది, నీట్ ఎగ్జామ్ పెట్టింది. నీట్ ఎగ్జామ్లో మనకి ఈడ గవర్నమెంట్ ప్రైవేటు రెండు రకాల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆ రెండు రకాల ఇన్స్టిట్యూషన్స్లో గవర్నమెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మెరిట్, అందులో ఏం ఎవడేం పీక్కోవడానికి లాక్కోవడానికి లేదు.
there all government colleges అన్ని.
private యా గవర్నమెంట్ కాలేజెస్లో. అదే ఇప్పుడు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అనుకోండి, అందులో clearly A category, B category, C category అని చెప్పేసి మూడు విధాలుగా డివైడ్ చేసి పెట్టిర్రు.
ఎస్,
ఇప్పుడు గవర్నమెంట్లో ఏంది అని అంటే ఏ కేటగిరీ గవర్నమెంట్లో eighty five percent of the seats local and fifty percent fifteen percent of the seats completely మొత్తం వేరే దేశంలో వేరే ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళకి అన్నట్టుగా రిజర్వ్ చేశారు.
దేశవ్యాప్తంగా ఉంటుంది అది, నేషనల్ వైజ్.
యా ఇప్పుడు మనకు ప్రైవేట్లో ఏ బి ఏబిసి విషయానికి పోతే fifty percent of the seats ప్రతి ఒక్క ప్రైవేట్ మెడికల్ ఇన్స్టిట్యూషన్లో ప్రతి నీ నీట్ ద్వారా ఎంటర్ అయ్యే వాళ్ళకు, నీట్ మెరిట్ లిస్ట్లో ఎంటర్ అయ్యే వాళ్ళకు రిజర్వ్ చేస్తుంది. దాని ఫీజు అక్షరాలా చెప్పాలి అని అంటే మనకు ఇది ఒకటి తెలంగాణ ఫీజు రెగ్యులేటరీ కమిషన్కి సంబంధించినటువంటి లిస్ట్ అనమాట.
అదే College university.
Yeah ఇందులో క్లియర్లీ అక్కడ ఏంటంటే మెరిట్ లిస్ట్లో ఫస్ట్ ఫస్ట్ సిక్స్టీ థౌసండ్ అని మెన్షన్ చేసిర్రు, కానీ రఫ్గా అటు ఇటు ఈ బస్సు గిస్సు అట్లాంటివన్నీ ఏ టు జెడ్ పెట్టుకుంటే అది ఒక రెండు లక్షల వరకు పోవచ్చు.
ఒకసారి జూమ్ చేయండి అది పీసీఆర్ గారు
అదేవిధంగా ఇప్పుడు మనకు rest of the fifty percent B and C categories, B category thirty five percent, C category fifteen percent. ఆ బి కేటగిరీలో ఏంటి అని అంటే ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్లో దీనికి నీట్ క్వాలిఫై అవ్వడం ఇంపార్టెంట్, అండ్ మళ్ళీ దానికి ఒక కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది. దాని ఫీజు కూడా ఇక్కడ క్లియర్లీ చూస్తే అప్రాక్సిమేట్లీ ఒక పదహారు లక్షల వరకు ఉంటుంది అనుకుందాం మనం, పన్నెండు నుండి పదహారు లక్షల వరకు ఉంటుంది. ఇక్కడ దానికి డబుల్ అంటే ఒక ముప్పై లక్షల వరకు ఫీజు సి కేటగిరీలో ఉంటుంది. సి కేటగిరీకి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంది? నీట్ క్వాలిఫై అయి ఉండాలి, అండ్ మీరు ఎన్ఆర్ఐ అయినా అయి ఉండాలి, లేకపోతే ఎన్ఆర్ఐ స్పాన్సర్ చేయడం అన్నది జరిగి ఉండాలి మీకు.
ఇదే వీళ్ళు కట్టే fee N R I send to that person through some online transaction చేయాలి, cash not accepted.
Yeah yeah exactly.
Yes
So ఇంత క్లియర్గా ఉంది. సో ఇప్పుడు ఇక్కడ నేను ప్రతి ఒక్కరిని ఒక ప్రశ్న అడుగుతున్నాను, ఇది పర్ యానం ఫీజు అంటే గవర్నమెంట్ కాలేజ్లో చదువుకునేటోళ్ళు అరవై వేలని ఉంది, కానీ ఇక్కడ వాళ్ళకు అప్రాక్సిమేట్లీ రెండు లక్షలు అనుకున్నా కూడా ఐదు ఆరు సంవత్సరాలు కనుక మనం లెక్కేసుకుంటే దాదాపుగా పది నుండి పన్నెండు లక్షలు ఎంబీబీఎస్ మెరిట్లో సీటు సాధించినటువంటి విద్యార్థి పెట్టే ఖర్చు. అదే మొత్తము ఐ ఆరేళ్లకు పెట్టే ఖర్చు ఈ బి కేటగిరీ స్టూడెంట్ ఏం చేస్తున్నాడు, ఒక ఏడాదికి కడుతున్నాడు. అంటే ఆ ఆరేళ్ళ లెక్క వేసుకుంటే సుమారు డెబ్బై లక్షల రూపాయలు బి కేటగిరీ స్టూడెంట్ మొత్తం ఎంబీబీఎస్ కోర్సుకు కడుతున్నాడు, అది అఫీషియల్గా. అది కాకుండా మళ్ళీ ఇప్పుడు సి కేటగిరీ లెక్కలకు పోతే దీనికి డబుల్ the amount. So ఇక్కడ మనం క్లియర్లీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇంతగానం ఫీజులు కట్టుకుంటా మనము బి కేటగిరీ సి కేటగిరీలో అడ్మిషన్ తీసుకోవడం అంటేనే చాలా పెద్ద విషయం. అది కాకుండా ఇంకా డొనేషన్లు కడుతున్నారు అని అంటే అది I don't think అందరూ అఫోర్డ్ చేసే పరిస్థితిలో ఉండరు. ఖచ్చితంగా మీరు అన్నట్టుగా బ్లాక్ మనీ ఉన్న వాళ్ళు మాత్రమే అఫోర్డ్ చేస్తారు. అట్లాంటి వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితుల్లోనైతే మన మన దగ్గర ఈ సిచ్యువేషన్ ఉండొద్దు. కాబట్టి గవర్నమెంట్ కూడా ఏం చేసింది, క్లియర్లీ అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళకు ప్రొవిజన్స్ పెట్టి బీసీ కేటగిరీ అని క్లియర్లీ పెట్టింది.
yes
so ఇక్కడ మోసపోవడానికి ఏమీ లేదు. ఎవరైనా నిజంగా మిమ్మల్ని ఆ రకంగా మోసం చేయడానికి ప్రయత్నిస్తే don't fall into their trap. This is the request which I'm doing on behalf of మన ప్రైమ్ నైన్ యాజమాన్యం అయి ఉండొచ్చు, ప్రైమ్ నైన్ ఛానల్ ద్వారా I'm requesting each and every parent to not to fall into this trap. ఇందాక మీరు చెప్పిన విధంగానే మనము ఆన్లైన్లో కొడితే రకరకాల యూట్యూబ్ వీడియోలు ఉన్నాయి, దేనికి ఎంత ఫీజు ఉంది, ఎంత ఎక్కువ అవుతుంది, ఎంత తక్కువ అవుతుంది అని చెప్పేసి క్లియర్లీ రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. మన దగ్గర Kaloji Narayana Rao University for Health and Sciences ఈ యూనివర్సిటీ సారథ్యంలోనే ఏబిసి కేటగిరీ కౌన్సిలింగ్లు అన్నీ జరుగుతున్నాయి. సో ఇక్కడ ఒకవేళ మీరు ఏదైనా ప్రాసెస్ ద్వారా ఇందులో అటు ఇటు ఎంటర్ అయ్యి మోసపోయారు అని అంటే ఇక అది మీ తెలివి తక్కువతనమే. ఎందుకు అని అంటే ఎంబీబీఎస్ కోర్స్ అనేది అందరికీ జోక్ అయిపోయింది. అసలు ఈరోజు మనం పోరాడాల్సింది వేటి గురించి అంటే ఎంబీ ఇన్ని గణం ఇంతగనం ఫీజులు మనం కట్టిన తర్వాత కూడా మన పిల్లలకు ఆ యూనివర్సిటీలో నాణ్యమైన విద్య అందుతుందా, ఏదైతే వైద్య వృత్తికి సంబంధించినటువంటి విద్య అందుతుందా? ఇదంతా అయిపోయిన తర్వాత ఇంత ఇంత లక్ష లక్షల ఫీజులు కట్టిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు ఆ తర్వాత దాన్ని ఏమంటారు ఇంటర్న్షిప్ ఇట్లాంటి వాటిల్లో జాయిన్ అయిన తర్వాత వాళ్లకు వాళ్ళ పరిస్థితి ఏందో ప్రతి ఒక్కరికి తెలుసు.
ఎస్,
వాళ్ళకు ఈ సౌకర్యాలు ఉంటున్నాయా? ఎంతమంది డాక్టర్లు రోడ్లెక్కి ప్రొటెస్టులు చేస్తలేరు? జూనియర్ డాక్టర్ల సమస్యల గురించి మాట్లాడుకుంటూ పోతే ఎంతో ఎంతో ఉందా దాంట్లో.
మాట్లాడదాం. డాక్టర్ల సమస్యలు కానీ తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, మాట్లాడదాం, చెప్పండి.
యా సో ఈ రకంగా చూస్తే ఆల్రెడీ బీసీ కేటగిరీలోకి పోతే గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ఫీజే అత్యధికం.
ఎస్,
అది కాకుండా ఇంకా బయట మోసపోవడానికి మీరు కనుక సిద్ధంగా ఉంటే కనుక దానికి ఎవరేం చేయలేరు.
okay,
so ఈ ప్రైమ్ నైన్ వేదికగా నేను ప్రతి ఒక్కరిని విన్నవించేది ఏంటంటే ఈ అవేర్నెస్ తెచ్చుకోండి.
yes yes
And I appreciate Prime Nine for this initiative.
okay okay ఏదేమైనా తెలుగు రాష్ట్రాలలో ఈ ఎంబీబీఎస్ సీట్ల నయాదందాలో ప్రజలకి, స్టూడెంట్స్కి, అలాగే పబ్లిక్లో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ప్రైమ్ నైన్ వేదికగా, దయచేసి మీరు కేటుగాళ్ల మాయలో పడకండి. నీట్ అనే సిస్టమ్ని ఇదివరకు ఎంసీఐ ఉండేది, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, దాని తదుపరి దాని నామకరణం మార్చారు ఎన్ఎంసి, నేషనల్ మెడికల్ కమిషన్. అది మానిటరింగ్ చేస్తుంది, మెడికల్ కాలేజ్ పర్మిషన్స్ ఇస్తుంది, కన్సర్న్ యూనివర్సిటీ అండర్లో ఈ మెడికల్ కాలేజీలన్నీ రూపుదిద్దుకుంటూ ఉంటాయి. అది ఒక ప్రాసెస్ అయితే అడ్మిషన్ ప్రక్రియలో మీరు కొంత మోసపోతున్నారు. దీనికి సబ్జెక్టు కరెక్షన్, కౌన్సిలింగ్ అంతా పూర్తయిన తర్వాత మీ మీ రిజర్వేషను మీ కేటగిరీ ద్వారా పూర్తయిన తర్వాత ఇన్ కేస్ ఎక్కడైనా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఫేజ్లో అన్ఫీల్డ్ సీట్స్ ఇంకా ఏమన్నా కాలేజీలో ఒకటి రెండు సీట్లు రిజర్వేషన్ ప్రకారంగా ఖాళీ ఉంటే ఆ ఖాళీలు సబ్జెక్టు కరెక్షన్ మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం యూనివర్సిటీ మాత్రమే. సపోజ్ తెలంగాణ అయితే కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ, ఆంధ్రప్రదేశ్లో అయితే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఫిలప్ చేస్తారు. దయచేసి మీరు దాని గురించి మాయలో పడి ఆ అన్ఫీల్డ్ సీట్స్ కాలేజీలోనే మేనేజ్మెంట్ చేస్తున్నాయని మాయలో పడకండి. అన్ఫీల్డ్ సీట్స్ అన్నీ కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చి స్పాట్ అడ్మిషన్స్ అనేది యూనివర్సిటీయే కండక్ట్ చేస్తుంది. దీని ద్వారా విద్యార్థి సంఘాల ద్వారా ప్రైమ్ నైన్ వేదికగా కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ అధికారులని, ఎన్టీఆర్ యూనివర్సిటీ హెల్త్ అధికారులని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఈ అన్ఫీల్డ్ సీట్స్ విషయంలో మీ యూనివర్సిటీలోనే కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తారా, కాలేజీ మేనేజ్మెంట్ విషయ మేనేజ్మెంట్కి అప్పగిస్తున్నారని క్లారిఫికేషన్ ఇవ్వండి. ఒక నోటిఫికేషన్ ఇస్తే ఒక మెమో ద్వారా ప్రజల్లోకి అవేర్నెస్ వచ్చి ఈ మాయగాళ్ళు కేటుగాళ్ళు మాయలో పడకుండా కోట్లాది రూపాయలు పబ్లిక్కి పేరెంట్స్కి సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ విషయంగా అధికారులు స్పందిస్తారని ఈరోజు స్పెషల్ డిబేట్ ప్రైమ్ నైన్లో కండక్ట్ చేస్తున్నాం. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. ఈ డిబేట్లో పాల్గొ